ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్మల్ని చదివించేందుకు తండ్రి చాలా అభిరుచితో వచ్చారు. మీరు కూడా అభిరుచితో చదవండి. మిమ్మల్ని చదివించేవారు స్వయం భగవంతుడే అన్న నష ఉండాలి. ప్రశ్న: బ్రహ్మకుమార్ కుమారీల ఆశయము లేక శుద్ధమైన భావము ఏది? జవాబు: ఐదు వేల సంవత్సరాల క్రితం వలె మళ్లీ శ్రీమతంను అనుసరించి విశ్వంలో సుఖశాంతుల రాజ్యాన్ని స్థాపించటమే మీ ఆశయము. శ్రీమతంను అనుసరించి మేము విశ్వమంతటికీ సద్గతినిస్తామనేదే మీ శుద్ధ భావన. మేము అందరికీ సద్గతినిచ్చేవారమని మీరు నషాతో అంటారు. మీకు తండ్రి నుండి శాంతి బహుమతి అంటే పీస్ ప్రైజ్ లభిస్తుంది. నరకవాసుల నుండి స్వర్గవాసులు కాగుటే బహుమతి తీసుకోవటం. ఓం శాంతి. విద్యార్థులు చదువుకునేటప్పుడు సంతోషంగా చదువుకుంటారు. టీచర్ కూడా చాలా సంతోషంగా రుచితో చదివిస్తారు. అనంతమైన తండ్రి టీచర్గా అయి మనల్ని చాలా ఆసక్తితో చదివిస్తున్నారని ఆత్మిక పిల్లలైన మీకు తెలుసు. ఆ చదువులో తండ్రి వేరుగా ఉంటారు, చదివించే టీచర్ వేరుగా ఉంటారు. ఎవరో కొంతమందికి తండ్రే టీచర్గా కూడా ఉంటారు. కనుక చాలా ఆసక్తితో చదివిస్తారు. ఎందుకంటే రక్త సంబంధం కదా. తన పిల్లలను తండ్రి చాలా ఆసక్తితో చదివిస్తారు. ఈ తండ్రి కూడా మనల్ని చాలా ఆసక్తిగా చదివిస్తారు. కనుక పిల్లలు కూడా అలాగే చాలా అభిరుచితో చదువుకోవాలి. నేరుగా తండ్రే చదివిస్తున్నారు. ఒక్కసారి మాత్రమే వచ్చి చదివిస్తారు. పిల్లలకు చాలా ఆసక్తి ఉండాలి. మన తండ్రి అయిన భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు. ప్రతి విషయాన్ని చాలా బాగా విశదీకరిస్తున్నారు. కొంతమంది పిల్లలకు చదువుతూ చదువుతూ కొన్ని సంకల్పాలు వస్తాయి. ఇదేమిటి, డ్రామాలో వచ్చిపోయే ఈ చక్రం ఉంది, కానీ అసలు ఈ నాటకమే ఎందుకు రచింపబడింది? దీనివల్ల లాభమేమి? ఇలాగే చక్రంలో తిరగటం కంటే దీని నుండి విడుదలవుతే మంచిది కదా అని అనుకుంటారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరుగుతూనే ఉండాలి అని తెలుసుకున్నప్పుడు ఇటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. భగవంతుడు ఇలాంటి నాటకం ఎందుకు రచించారు? వచ్చిపోయే ఈ చక్రం నుండి విడుదల కాలేని ఈ నాటకం ఎందుకు? దీనికంటే మోక్షం లభిస్తే మంచిది అనే ఆలోచన కొంతమంది పిల్లలకు వస్తుంది. ఇలా వచ్చిపోవటం నుండి సుఖదుఖాల నుండి విడుదలవ్వాలని భావిస్తారు.
తండ్రి అంటున్నారు, మీరు అనుకున్నట్లు జరగనే జరగదు. మోక్షం పొందేందుకు ప్రయత్నించటం వ్యర్థం. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఒక్క ఆత్మ కూడా పాత్ర నుండి విడుదల కాలేదు. ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది. అది అనాది అవినాశి, పూర్తి ఖచ్చితమైన పాత్రధారులు. ఒకరు కూడా ఎక్కువ తక్కువ అయ్యేందుకు అవకాశం లేదు. పిల్లలైన మీకు జ్ఞానమంతా తెలుసు. ఈ డ్రామాలో పాత్ర చేయకుండా ఎవరూ విడుదల అవ్వలేరు. ఎవరికీ మోక్షం కూడా లభించదు. అన్ని ధర్మాల వారు నెంబర్ వారుగా వచ్చే తీరాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది తయారైన అవినాశి డ్రామా. బాబా ఇప్పుడు మేము ఎనభై నాలుగు జన్మల చక్రంలో ఎలా తిరుగుతామో తెలుసుకున్నామని మీరు కూడా అంటారు. అంతేకాక మొదట వచ్చేవారు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారని, వెనక వచ్చేవారికి తప్పకుండా తక్కువ జన్మలు ఉంటాయని కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఇక్కడ పురుషార్థం చేయాలి. పాత ప్రపంచం నుండి నూతన ప్రపంచం తప్పకుండా తయారవ్వాలి. బాబా ప్రతి విషయాన్ని అనేకసార్లు అర్థం చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే కొత్త కొత్త పిల్లలు వస్తూ ఉంటారు. వారికి పాత చదువును ఎవరు చదివిస్తారు? కావున కొత్త వారిని చూసి పాత పాయింట్లు రిపీట్ చేస్తారు. మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా నిండి ఉంది. ప్రారంభం నుండి మనం ఎలా పాత్ర చేస్తూ వచ్చామో మీకు తెలుసు. నెంబర్ వారుగా ఎలా వస్తారో, ఎన్ని జన్మలు తీసుకుంటారో యథార్థంగా తెలుసు. ఈ సమయంలోనే తండ్రి వచ్చి మీకు మాత్రమే ఈ జ్ఞాన విషయాలు వినిపిస్తారు. సత్యుగంలో ప్రాలబ్ధం ఉంటుంది. ఇదంతా ఈ సమయంలో మీకు మాత్రమే అర్థం చేయించబడుతుంది. గీతలో కూడా ప్రారంభంలోనూ చివరిలోనూ మన్మనాభవ అనే పదం వస్తుంది. హోదా పొందేందుకు చదివిస్తున్నారు అంటే ఉన్నత పదవి పొందేందుకు బాబా చదివిస్తున్నారు. మీరు రాజులుగా అయ్యేందుకు ఇప్పుడు పురుషార్థం చేస్తున్నారు. ఇతర ధర్మాల వారిని గురించి అర్థం చేయించడం జరుగుతుంది. వారి నెంబర్ వారుగా ధర్మస్థాపకుల వెనక అందరూ రావాల్సి ఉంటుంది. వారికి రాజ పదవి ఉండదు. ఒక్క గీతాశాస్త్రానికి మాత్రమే చాలా చాలా గొప్ప మహిమ ఉంది. భారతదేశంలోనే తండ్రి వచ్చి వినిపించి సర్వులకు సద్గతిని ఇస్తారు. ఆ ధర్మస్థాపకులైన వారు మరణిస్తే గొప్ప గొప్ప తీర్థస్థానాలు కట్టిస్తారు. వాస్తవానికి అందరికీ ఈ భారతదేశం ఒక్కటే తీర్థస్థానం. ఇక్కడ అనంతమైన తండ్రి వస్తారు. తండ్రి భారతదేశంలోనే వచ్చి సర్వులకు సద్గతినిస్తారు. తండ్రి అంటున్నారు, నన్ను లిబరేటర్, మార్గదర్శకుడు అని అంటారు కదా. నేను మిమ్మల్ని ఈ పాత దుఃఖ ప్రపంచం నుండి విడుదల చేయించి శాంతిధామం, సుఖధామంలోకి తీసుకెళ్తానని పిల్లలకు తెలుసు.
బాబా మనల్ని శాంతిధామం, సుఖధామానికి తీసుకెళ్తారని పిల్లలకు తెలుసు. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. బాబా వచ్చి దుఃఖధామం నుండి లిబరేట్ చేస్తారు. వారికి జనన మరణాలు లేనేలేవు. తండ్రి వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోతారు. వారు మరణించారని అనరు. శివనందుడైతే శరీరాన్ని వదిలేశారని అంత్యక్రియలు చేస్తారు. ఈ తండ్రి వెళ్ళిపోయినప్పుడు వీరికి అంత్యక్రియలు, తద్దినాలు మొదలైనవేవీ చేయరు. వారు వచ్చేది కూడా ఎవరికీ తెలియదు. అంత్యక్రియలు మొదలైన వాటి మాటే లేదు. మిగిలిన మనుషులందరికీ అంత్యక్రియలు చేస్తారు. తండ్రికి అంత్యక్రియలే లేవు. వారికి శరీరమే లేదు. మనుషులందరూ ఆవాల వలె నలిగి సమాప్తమైపోతారు. సత్యుగంలో ఈ జ్ఞానం కానీ భక్తి విషయాలు కానీ ఏవి ఉండవు. ఇవి ఇప్పుడు మాత్రమే ఉంటాయి. మిగిలిన వారంతా భక్తి మాత్రమే నేర్పిస్తారు. అర్ధకల్పం భక్తి ఉంటుంది. మళ్ళీ అర్ధకల్పం తర్వాత తండ్రి వచ్చి జ్ఞాన వారసత్వంను ఇస్తారు. జ్ఞానం అక్కడకు మీ వెంట రాదు. అక్కడ తండ్రిని స్మృతి చేసే అవసరమే ఉండదు. ముక్తిలో ఉంటారు. అక్కడేమైనా స్మృతి చేయటం ఉంటుందా? అక్కడ దుఃఖం గురించి ఫిర్యాదులే ఉండవు. భక్తి కూడా మొదట అవ్యభిచారిగా ఉండి తర్వాత వ్యభిచారిగా అవుతుంది. ఇప్పుడైతే భక్తి అవ్యభిచారిగా ఉంది. దీనిని రౌరవ నరకమని అంటారు. ఇది తీవ్రమైన గాఢమైన నరకం. తండ్రి వచ్చి అత్యంత శ్రేష్టమైన స్వర్గంగా చేస్తారు. ఇప్పుడు నూటికి నూరు శాతం దుఃఖం ఉంది. మళ్ళీ నూటికి నూరు శాతం సుఖం శాంతి ఉంటుంది. ఆత్మ తన ఇంటికి వెళ్ళి విశ్రాంతి పొందుతుంది. ఈ విషయాలు అర్థం చేయించటం చాలా సులభం. తండ్రి అంటున్నారు, నూతన ప్రపంచాన్ని స్థాపించి పాతదాన్ని వినాశనం చేయవలసినప్పుడు నేను వస్తాను. ఇంత పెద్ద కార్యాన్ని కేవలం ఒక్కరే చేయరు కదా. సేవాదారులు చాలామంది కావాలి. ఇప్పుడు మీరు తండ్రికి సేవాదారి పిల్లలుగా అయ్యారు. ముఖ్యంగా భారతదేశానికి సత్యమైన సేవ చేస్తున్నారు. సత్యమైన తండ్రి సత్యమైన సేవ నేర్పుతున్నారు. స్వయం మీ కళ్యాణం, భారతదేశ కళ్యాణం, అంతేకాక విశ్వ కళ్యాణం కూడా చేస్తారు. కావున ఎంత అభిరుచితో సేవ చేయాలి? బాబా ఎంతో రుచితో సర్వులకు సద్గతిని ఇస్తున్నారు. ఇప్పుడు కూడా సర్వుల సద్గతి తప్పకుండా జరుగుతుంది. ఇది శుద్ధ అహంకారం, శుద్ధ భావన. మీరు సత్యమైన సేవ చేస్తున్నారు, కానీ గుప్తంగా చేస్తారు. ఆత్మ శరీరం ద్వారా చేస్తుంది. చాలామంది మిమ్మల్ని బీకేల ఆశయము ఏమిటి అని అడుగుతారు. బీకేల ఉద్దేశం సత్యుగ సుఖశాంతుల స్వరాజ్యాన్ని స్థాపించటం అని చెప్పండి. మేము ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత శ్రీమతంను అనుసరించి విశ్వంలో శాంతిని స్థాపన చేసి విశ్వశాంతి బహుమతిని తీసుకుంటాము. యథా రాజా రాణి తథా ప్రజ అందరము బహుమతి తీసుకుంటాము అని కూడా చెప్పండి.
నరకవాసుల నుండి స్వర్గవాసులు కావటం తక్కువ బహుమత. వారు శాంతి పురస్కారాలు తీసుకుని సంతోషపడుతూ ఉంటారు. కానీ వారికి ఏమీ లభించదు. సత్య సత్యమైన బహుమతి విశ్వానికి చక్రవర్తి పదవిని ఇప్పుడు మనం తండ్రి నుండి తీసుకుంటున్నాము. మా భారతదేశం ఉన్నతమైనదని అంటూ ఎంతో మహిమ చేస్తారు కదా. అందరూ మేము భారతదేశానికి అధికారులము అని భావిస్తారు. కానీ యజమానులుగా ఎక్కడున్నారు? ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి శ్రీమతంను అనుసరించి రాజ్యస్థాపన చేస్తున్నారు. ఏ ఆయుధాలు, ఏ శక్తి అవసరం లేదు. దైవీ గుణాలు ధారణ చేస్తారు. మీకే గాయనము, పూజలు జరుగుతాయి. జగదాంబాను చూడండి, ఎన్ని పూజలు జరుగుతాయి. కానీ జగదాంబ ఎవరు? బ్రాహ్మణినా దేవతనా అనేది కూడా తెలియదు. అంబ, కాళీ, దుర్గా, సరస్వతి మొదలైన పేర్లు చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా అంబకు చిన్న గుడి ఉంది. అంబకు చాలా భుజాలు చూపిస్తారు. అలా లేనే లేవు. దానిని గుడ్డి నమ్మకమని అంటారు. యేసుక్రీస్తు, బుద్ధుడు మొదలైన వారు వచ్చారు. వారు వారి వారి ధర్మాలను స్థాపన చేశారు. తేదీతో సహా తెలుపుతారు. అక్కడ మూఢనమ్మకం మాటే లేదు. ఇక్కడ భారతవాసులకు ఏమాత్రమూ తెలియదు. తమ ధర్మాన్ని ఎవరు ఎప్పుడు స్థాపన చేశారో కూడా తెలియదు. అందువలన మూఢనమ్మకమనే అంటారు. ఇప్పుడు మీరు పూజారులుగా ఉన్నారు. మళ్ళీ పూజ్యులుగా అవుతారు. మీ ఆత్మ పూజనీయమైతే శరీరం కూడా పూజనీయంగా అవుతుంది. మీ ఆత్మలకు కూడా పూజ జరుగుతుంది. దేవతలైన తర్వాత కూడా పూజలు జరుగుతాయి. తండ్రి నిరాకారులు. వారు సదా పూజ్యులే. వారు ఎప్పుడూ పూజారిగా అవ్వరు. పిల్లలైన మీరే పూజ్యులుగా పూజారులుగా అవుతారు. తండ్రి సదా పూజ్యులే. ఇక్కడికి వచ్చి తండ్రి సత్యమైన సేవ చేస్తున్నారు. సర్వులకు సద్గతిని ఇస్తారు. తండ్రి అంటున్నారు, ఇప్పుడు నన్నొక్కరిని మాత్రమే స్మృతి చేయండి, ఇతర దేహదారులెవ్వరినీ స్మృతి చేయరాదు. ఇక్కడ గొప్ప గొప్ప లక్షాధికారులు, కోటీశ్వరులు పోయి అల్లా అల్లా అని అంటూ ఉంటారు. ఎంత గుడ్డి నమ్మకం! తండ్రి మీకు హంసో అర్థం కూడా తెలిపించారు. వారు శివోహం అని అనగా ఆత్మనే పరమాత్మ అని అంటారు. ఇప్పుడు తండ్రి సరైన అర్థం తెలిపించారు. భక్తి మార్గంలో విన్నది రైటా లేక ఇప్పుడు మేము చెప్పింది రైటా అని మీరే నిర్ణయించండి. హంసో అర్థం చాలా పెద్దదిగా ఉంది. మనమే బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులుగా అయ్యాము. హంసో యొక్క రైట్ అర్థమేది? మనము ఆత్మలము, చక్రంలో ఇలా వస్తాము. విరాట రూప చిత్రం కూడా ఉంది. ఇందులో సికైన బ్రాహ్మణులను తండ్రిని చూపించలేదు. దేవతలు ఎక్కడి నుండి వచ్చారు? ఎక్కడ జన్మించారు? కలియుగంలో ఉండేది శూద్రవర్ణం. సత్యుగంలో ఉన్నట్లుండి దేవతావర్ణం ఎలా వచ్చింది?
ఈ విషయాలేవి కొంచెం కూడా అర్థం చేసుకోరు. భక్తి మార్గంలో మనుషులు ఎంతో చిక్కుకుని పోయారు. ఎవరైనా గ్రంథంను చదివి ఆలోచన వస్తూనే మందిరాన్ని కట్టిస్తారు. కూర్చుని గ్రంథం చదివి వినిపిస్తారు. చాలామంది మనుషులు వస్తారు. అనేక శిష్యులు ఏర్పడతారు. లాభమేమీ ఉండదు. చాలా దుకాణాలు తెరిచారు. ఇప్పుడు ఆ దుకాణాలన్నీ సమాప్తమైపోతాయి. ఈ దుకాణాలన్నీ భక్తి మార్గానికి చెందినవి. వీటి ద్వారా చాలా ధనాన్ని సంపాదిస్తారు. సన్యాసులు మేము బ్రహ్మయోగులమని, తత్వయోగులమని అంటారు. భారతదేశంలోని వారు వాస్తవానికి దేవీ దేవతా ధర్మానికి చెందినవారు, కానీ హిందూ ధర్మమని అంటారు. అలాగే బ్రహ్మము అనేది ఆత్మలుండే తత్వం. వారేమో బ్రహ్మజ్ఞానులు, తత్వజ్ఞానులమని పేర్లుంచుకున్నారు. బ్రహ్మతత్వం ఆత్మలుండే స్థానము. అందుకే తండ్రి అర్థం చేయిస్తున్నారు. చాలా పెద్ద తప్పు చేసేశారు. ఇదంతా భ్రమ. నేను వచ్చి భ్రమలన్నీ దూరం చేస్తున్నాను. భక్తి మార్గంలో ఓ ప్రభు, నీ గతిమతి భిన్నమైందని అంటారు. మోక్షం ఎవరూ ఇవ్వలేరు. సలహాలు అనేక మంది ఇస్తారు. ఇక్కడి ఈ మతం ఎంతో అద్భుతం చేసేస్తుంది. మొత్తం విశ్వం అంతటినీ పరివర్తన చేసేస్తుంది. ఇప్పుడు ఇన్ని ధర్మాలు ఎలా వచ్చాయో మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ ఆత్మలు వెళ్ళి తమ తమ సెక్షన్లో ఉంటారు. ఇదంతా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. దివ్య దృష్టిదాత ఒక్క బాబాయే అని కూడా పిల్లలకు తెలుసు. బాబా, ఈ దివ్య దృష్టి తాళం చెవిని మాకిస్తే మేము ఎవరికైనా సాక్షాత్కారం చేయిస్తామని అంటారు. కానీ ఇది ఎవరికీ లభించదని తండ్రి అంటున్నారు. దానికి బదులు నీకు మళ్ళీ విశ్వానికి చక్రవర్తి పదవినిస్తాను. నేను ఆ పదవిని తీసుకోను. సాక్షాత్కారం చేయించడం నా పాత్రయే. సాక్షాత్కారం అవుతే ఎంతో సంతోషిస్తారు. దాని ద్వారా ఏమీ లభించదు. సాక్షాత్కారంతో ఎవ్వరూ నిరోగులు కావరు. ధనం కూడా లభించదు. మీరాబాయికి సాక్షాత్కారం అయింది కానీ ముక్తిని పొందలేదు. ఆమె వైకుంఠంలో ఉండేదని మనుషులు భావిస్తారు. కానీ వైకుంఠము అనగా కృష్ణపురం ఎక్కడుంది? ఇవన్నీ సాక్షాత్కారాలు. తండ్రి కూర్చుని అన్ని విషయాలు అర్థం చేయిస్తున్నారు. ఇతనికి కూడా మొట్టమొదట విష్ణు సాక్షాత్కారం అవుతూనే చాలా సంతోషించాడు. నేను మహారాజుగా అవుతానని కూడా సాక్షాత్కారంలో చూశాడు. అంతేకాక వినాశనాన్ని, స్వర్గరాజ్యంను కూడా చూశాడు. అప్పుడు నేను విశ్వానికి యజమానిగా అవుతానని నిశ్చయం ఏర్పడింది. తండ్రి ప్రవేశించాడు. బాబా, ఇదంతా మీరు తీసుకోండి, నాకు విశ్వచక్రవర్తి పదవి కావాలి అని ఈ బాబా అన్నాడు. మీరు కూడా ఈ వ్యాపారం చేసేందుకు వచ్చారు కదా. ఎవరు జ్ఞానం తెలుసుకుంటారో వారి భక్తి సమాప్తమైపోతుంది. నచ్చ మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, దైవీ గుణాలను ధారణ చేసి శ్రీమతంను అనుసరించి భారతదేశానికి సత్యమైన సేవ చేయాలి. స్వయానికి, భారతదేశానికి, విశ్వమంతటికి చాలా చాలా అభిరుచితో కళ్యాణం చేయాలి. సెకండ్ పాయింట్, డ్రామాలోని అనాది అవినాశి నిశ్చయాలను యథార్థంగా అర్థం చేసుకుని సమయాన్ని వృధా చేసే పురుషార్థమేది చేయరాదు. వ్యర్థ సంకల్పాలు కూడా చేయరాదు. వరదానము, తండ్రి అయిన దీపరాజు ద్వారా అమర్ జ్యోతి యొక్క అభినందనలను తీసుకునే సదా అమర్ భవ. భక్తులు చైతన్య దీపాలైన మీ స్మృతి చిహ్నంగా జడ దీపాల దీపావళి జరుపుకుంటారు. వెలుగుతున్న చైతన్య దీపాలైన మీరు బాలకులుగాయి దీపాల మాలికునితో మంగళమెల్లం జరుపుకుంటారు. బాప్దాదా పిల్లలైన మీ మస్తకంలో వెలుగుతున్న దీపాలను చూస్తున్నారు. అవినాశి అమర్ జ్యోతి స్వరూప పిల్లలైన మీరు దీపరాజైన తండ్రి ద్వారా అభినందనలు తీసుకుంటూ సదా అమర్ భవ యొక్క వరదానాన్ని ప్రాప్తి చేసుకుంటున్నారు. దీపరాజు అయిన తండ్రి మరియు దీపరాణుల మెల్లం యొక్క స్మృతి చిహ్నమే దీపావళి. స్లోగన్, మూడో వారు ఎవ్వరూ విడతీయలేనంత కంబైన్డ్గా మీరు మరియు తండ్రి ఇరువురు ఉండాలి. అవ్యక్త సూచన, స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. వర్తమాన సమయానుసారం సర్వాత్మలు ప్రత్యక్ష ఫలం అనగా ప్రాక్టికల్ ప్రూఫ్ చూడాలని కోరుకుంటున్నారు. కనుక తనువు, మనసు, కర్మ మరియు సంపర్క సంబంధంలో సైలెన్స్ శక్తిని ప్రయోగించి చూడండి. శాంతి శక్తి ద్వారా మీ సంకల్పాలు వైర్లెస్ కంటే వేగంగా ఏ ఆత్మకైనా చేరుకుంటాయి. ఈ శాంతి యొక్క విశేష యంత్రం శుభ సంకల్పం. ఈ సంకల్పం యొక్క యంత్రం ద్వారా ఏం కావాలంటే అది సిద్ధి స్వరూపంలో చూడవచ్చు. అచ్చా, ఓం శాంతి.